Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసి మీరు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వ్లాగ్ అనేది. ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ వ్లాగ్లో ఏంటంటే మా వారైతే నా కోసం కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకొచ్చేసారు అండ్ కొంత షాపింగ్ అయితే చేసి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అవేంటో నేను మీకు ఫుల్గా చూడండి, మీకు లాస్ట్లో చూపిస్తాను ఏమేమి తెచ్చారు అనేది. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను అండ్ ఈ వాచ్ కూడా తెచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ బ్లాగ్ని మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పిల్లలకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి కదా, అవి హడావుడిగా ఉంటుంది. అందరి ఇళ్ళల్లో అలాగే ఉందా ఫ్రెండ్స్ చెప్పండి నాకు. మార్నింగ్ ఇప్పుడు హాఫ్ డేస్ కదా పిల్లలందరికీ స్కూల్స్ హాఫ్ డేస్ అండ్ కొంతమందికి అయితే హాలిడేస్ కూడా ఇచ్చేసారు. ఇంకా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి చూడండి. ఎగ్జామ్స్ హడావుడిలో నేనైతే ఏం చేశానో చూడండి. నేను చట్నీ వేసాను కదా ఫ్రెండ్స్, చూడండి ఎన్ని నీళ్లు వేసేసానంటే దాంట్లో పల్చగా అయిపోయింది చట్నీ అనేది. అందుకే మీతో కొద్దిగా క్లిప్ అనేది షేర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత పల్చగా అయిపోయిందో. వాటర్ ఎక్కువగా వేసేసాను, ఎందుకంటే మనకి హడావుడి అలా ఉంటుంది కాబట్టి పిల్లలు బ్రేక్ఫాస్ట్ మొత్తం తినిపించి పంపించాలి కాబట్టి వాళ్ళకి. అండ్ నేను వచ్చేసి దోశలు అయితే బ్రేక్ఫాస్ట్ వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు వెళ్ళిపోయాక నెక్స్ట్ నా కోసం వేసుకుంటున్నాను. నేనైతే ఇలా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి, జీరా ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని నేనైతే వేసేసుకుంటాను. చాలా బాగుంటుంది, క్రిస్పీగా వచ్చాయి కదా దోశ రెసిపీ అనేది. నేను పిల్లలు కూడా ఎగ్జామ్స్ నడుస్తున్నాయా లేదంటే హాలిడేస్ ఇచ్చారా అనేది మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్స్ అయ్యాక ఇంకా సమ్మర్ హాలిడేస్లో చూడాలి. ఇంకా పిల్లల అల్లరి అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. నేనైతే వీడియోస్ కొద్దిగా లేట్గా షేర్ చేస్తున్నాను మీతో, చూసేయండి. అండ్ ఇక్కడ దోశ అనేది చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందంటే మీకు ఇలా ఆనియన్ దోశ అందరికీ తెలిసిన రెసిపీ. దోశ ఎలా వేసుకోవాలి అనేది, బ్యాటర్ అనేది ఎంత క్రిస్పీగా వచ్చాయంటే నాకు దోశలు ఇడ్లీలు కానీ ఏమైనా పర్ఫెక్ట్గా చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే అసలు చెప్పాల్సిన పనే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లో సండే వస్తే తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కో స్పెషల్స్ ఐటమ్స్ చేసి పెట్టాలి. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరు ఒక్కోది అడుగుతారు. ఒక్కొక్కరు చికెన్ అడుగుతారు, పలావ్ అడుగుతారు, బిర్యానీ అడుగుతారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో స్పెషల్ చేసి పెట్టాలి కాబట్టి, కానీ అన్ని కుదరవు, ఏదైనా ఒక్కటే చేసుకుంటాము కాబట్టి నేనైతే ఇక్కడ పలావ్ చేస్తున్నాను అండ్ చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ లేదు, అయిపోయింది కదా. ఇప్పుడు నేను పేస్ట్ కోసం మసాలాస్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఎలా వేసుకుంటారు? గార్లిక్ ఎక్కువ వేస్తారా లేదంటే జింజర్ ఎక్కువ వేస్తారా? అండ్ కొబ్బరి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. చూడండి మొత్తం అంతా నేను కట్ చేసుకొని అప్పుడు స్టవ్ మీద నేనైతే ఫాస్ట్గా చేసేస్తాను మొత్తం అన్ని రెసిపీస్ అనేవి. చూడండి ఇక్కడ పలావ్లోకి గోంగూర బాగుంటుంది కదా కర్రీ, ఇది చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పలావ్ చేసేసాను ఫ్రెండ్స్. సింపుల్గా అయిపోతుంది కదా మనకి పలావ్ అనేది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే కుక్కర్లో చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఎగ్జామ్స్ కాబట్టి. అండ్ వాళ్ళు వచ్చేసరికి లంచ్ టైం కల్లా ఇవన్నీ రెడీ చేసి ప్రిపేర్ చేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది చల్లారుతుంది చూపించడానికి మీకు. అండ్ మీ ఇంట్లో కూడా అంతేనా ఫ్రెండ్స్? సండే వస్తే ఒక్కొక్కరు, ఇది నేనైతే ఫ్రైడే రోజు చేశాను ఫ్రెండ్స్. అండ్ మీరు సండే చేసుకుంటారా లేదంటే వీక్ డేస్లో చేసుకుంటారా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈరోజు అయితే మా వారు ఒక ఘీ తెచ్చారు. దీంతో నేను పలావ్ అనేది ట్రై చేశాను. ఫస్ట్ టైం ఈ ఘీ యూజ్ చేయడం చాలా బాగానే ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పిల్లలు అయితే లంచ్ మొత్తం అయిపోయాక ఇంకా చూడండి ఇంకా వాళ్ళ ఆటలు కొద్దిగా వీడియో క్లిప్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ అయితే ఇంకా వచ్చేసారు. వాళ్ళకి సమ్మర్ అయినా తెలియదు కదా, ఆటల్లో పడితే మాత్రం అసలు కింద వెళ్ళి క్రికెట్ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే మా పిల్లలు అయితే క్రికెట్ గేమ్ని నేర్చుకుంటున్నారు, ఎలా ఆడాలి ఏంటి అనేది. ఇలా కొంచెం సేపు అయితే ఫ్రెండ్స్తో ఆడుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్స్ కదా, మళ్ళీ ట్యూషన్స్, మళ్ళీ ఇంట్లో చదువు, అదే ఇదే సరిపోతుంది ఫ్రెండ్స్ వాళ్ళకైతే. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? పిల్లలతో హడావుడి మీకు కూడా ఇలాగే ఉంటుందా? బ్రేక్ఫాస్ట్, లంచ్ మొత్తం ఇలాగే ఉంటుందా ఫ్రెండ్స్? మళ్ళీ వాళ్ళ ఎగ్జామ్స్ ఇలాగే హడావుడి ఉంటుందా మీ ఇంట్లో కూడా? నాకైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తాను చెప్పాను కదా, అది చూపిస్తాను చూడండి. ఇంకా ఆటలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి నేను ఇది సాటర్డే షూట్ చేశాను. సాటర్డే రోజు ఆ రోజు కూడా షూట్ చేశాను ఫ్రెండ్స్. కొద్దిగా బ్రేక్ఫాస్ట్ అనేది నేను ఇడ్లీ బ్యాటర్ ఉంటే కొద్దిగా ఊతప్పం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఊతప్పం మీకు తెలిసిందే కదా అందరికీ, సింపుల్ ఊతప్పం ఫ్రెండ్స్, మరి ఎక్కువగా ఏమి వేయట్లేదు దీంట్లో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను జావల పిల్లలకి కొద్దిగా పాయసం జావలాగా చేద్దామని. ఇది సన్న సగ్గుబియ్యం ఫ్రెండ్స్, ఇది కొద్దిగా నానబెట్టుకున్నాము మనం. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు, తొందరగానే అయిపోతుంది రెసిపీ అనేది. నెక్స్ట్ వచ్చేసి నేను నైటే పెరుగుకి తోడు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నైట్ పెరుగుకి చూడండి గడ్డలాగా మీగడ చూడండి ఎంత బాగా తిగ్గా వచ్చిందో నాకైతే అసలు. మీరు ఇంట్లోనే పెట్టుకుంటారా లేదంటే ప్యాకెట్ తెచ్చుకుంటారా నాకు కింద కామెంట్స్లో చెప్పండి. మేమైతే ఒక్కోసారి అలా చేసుకుంటాము, ఇంట్లో తోడు పెడతాము, లేదంటే నేను ప్యాకెట్ తెచ్చుకుంటాము, ఇన్స్టెంట్గా అయిపోతుంది కదా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా వారైతే నా కోసం కొన్ని ఇయర్ రింగ్స్ తెచ్చారు, అవి నేను మీతో షేర్ చేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్, బుట్టలు అంటారు కదా, ఆ ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్. మొన్న పండగకి నేను పెట్టుకున్నాను, మొన్న రంజాన్ పండగ జరిగింది కదా, అప్పుడు నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇవి ఈ ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్. ఇవి కూడా మనకు కాస్ట్ వచ్చేసి 150 పడింది అంతే.
ఈ 2 పేర్స్ అయితే ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీడియో మా పిల్లలు తీస్తున్నారు ఫ్రెండ్స్, అందుకే కొంచెం బ్లర్గా వస్తుంది, మీరు సారీ స్కిప్ చేయండి. మీరు బాగానే ఉంది అని అనుకుంటున్నాను నేను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాంగిల్స్ కోసం చూస్తున్నాను. బ్యాంగిల్స్ కూడా ఒక సెట్ తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే వాచెస్. పిల్లలకి మగపిల్లలకైతే ఏముంటాయి ఫ్రెండ్స్, వాళ్ళకి ప్యాంట్ షర్ట్స్ లేదంటే వాచ్లు అంతే కదా ఫ్రెండ్స్, ఏముంటాయి ఎక్కువగా ఏముండవు కదా. నేనైతే నా బ్యాంగిల్స్ కోసం చూపించడానికి చూస్తున్నాను, మీకు చూపించడానికి. చూడండి, మీకు బ్యాంగిల్స్ అండ్ వాచెస్ చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. స్మాల్ షాపింగ్, మరీ ఎక్కువ ఏమీ చేయలేదు కానీ కొన్ని అయితే తీసుకొచ్చారు మా కోసం అయితే. బ్యాంగిల్స్ చూడండి, ఇవి సెట్ వచ్చేసి 100 రూపీస్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు దీంట్లో ఏమేమి నచ్చాయి అనేది కూడా చెప్పండి. ఇయర్ రింగ్స్ నచ్చాయా, లేదంటే బ్యాంగిల్స్ నచ్చాయా, లేదంటే వాచెస్ నచ్చాయా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో మీరు. చూడండి, నేనైతే వేసేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది సైజు కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసి వాచ్ చూపిస్తున్నాను నేనైతే. నాకైతే అన్నిట్లో కూడా వాచ్ బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ వాచ్ అయితే బాగా నచ్చింది. ఈ మోడల్ అయితే నేను ఎప్పుడూ యూజ్ చేయలేదు వాచ్ అనేది. చూపిస్తాను చూడండి. పిల్లలు కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా బాగున్నాయి ఫ్రెండ్స్ పిల్లలు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అంతే స్మాల్ షాపింగ్ అయితే అయిపోయింది అంతే ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ అయితే మనం ఈవినింగ్ అయిపోయింది కదా, నేనైతే స్మాల్ కప్ ఆఫ్ టీ అయితే తీసుకున్నాను అంతే ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ నచ్చితే please like, share and subscribe. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you friends. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye all.